రాష్ట్ర అవతరణ దినోత్సవ వేడుకల సందర్భంగా కలెక్టర్ అనురాగ్ జయంతి జాతీయ జెండాను ఆవిష్కరించారు. రాష్ట్ర అవతరణ దినోత్సవాన్ని పురస్కరించుకుని సిరిసిల్లలోని తెలంగాణ అమరవీరుల స్తూపం వద్ద కలెక్టర్ అనురాగ్ జయంతి పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం జిల్లా సమీకృత కార్యాలయాల సముదాయం ఆవరణలో ముందుగా పోలీసుల నుంచి గౌరవ వందనం స్వీకరించారు. ఈ సందర్భంగా కలెక్టర్ జాతీయ జెండాను ఆవిష్కరించి జెండా వందనం చేశారు. రాష్ట్ర అవతరణ దినోత్సవ వేడుకల సందర్భంగా రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలోని జిల్లా గ్రంథాలయంలో జాతీయ జెండాను అదనపు కలెక్టర్ ఖీమ్యా నాయక్ ఆవిష్కరించారు. ప్రభుత్వ వయోవృద్ధుల ఆశ్రమం సిరిసిల్లలో తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవం సందర్భంగా పతాకావిష్కరణ గావించిన జిల్లా సంక్షేమ అధికారి పి లక్ష్మీరాజం. జిల్లా పోలీస్ హెడ్ క్వార్టర్స్ జిల్లా పోలీస్ కార్యాలయంలో తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవాన్ని పురస్కరించుకుని ముఖ్యఅతిథిగా హాజరై జాతీయ జెండాను ఆవిష్కరించి జిల్లా ప్రజలకు, పోలీస్ అధికారులకు, సిబ్బందికి తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసి శాంతియుత వాతావరణం ఉన్నప్పుడే సమాజ అభివృద్ధి వేగవంతం అవుతుందన్నారు. తెలంగాణ రాష్ట్ర భవిష్యత్తుకు బలమైన పునాది వేయడంలో పోలీస్ శాఖ సిబ్బంది మనస్ఫూర్తిగా కర్తవ్య నిర్వహణ చేయాలని ఎస్పీ గారు కోరారు. అనంతరం విధి నిర్వహణలో భాగంగా ఉత్తమ సేవా పథకం పొందిన సిబ్బందికి పథకాలు అందజేశారు. ఈ కార్యక్రమానికి అదనపు ఎస్పీ చంద్రయ్య, డిఎస్పీలు చంద్రశేఖర్ రెడ్డి, నాగేంద్రచారి, సర్వర్ ఆర్ఐలు యాదగిరి, రమేష్, సిఐలు రఘుపతి, శ్రీనివాస్, వీరప్రతాప్, శ్రీనివాస్, ఎస్ ఐలు సిబ్బంది పాల్గొన్నారు.